అనధికారికంగా నిర్వహిస్తున్న హాస్టళ్లపై అధికారులు ఉక్కుపాదం మోపారు. అల్లూరి జిల్లా చింతపల్లిలో అనధికారికంగా నిర్వహిస్తున్న లెనీ చిల్డ్రన్ హోమ్ని అధికారులు సీజ్ చేశారు. అందులో ఉన్న 25 మంది విద్యార్థులకు ప్రత్యామ్నాయ ప్రవేశాలు ఏర్పాటు చేశారు. అనకాపల్లి, అల్లూరి జిల్లాల్లో పలు శరణాలయాల్లో ఐసీడీఎస్, రెవెన్యూ, పోలీస్ అధికారులు తనిఖీలు చేశారు. రంపచోడవరం కస్తూర్బాలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. అల్లూరి జిల్లాలో ఇటీవల వాగులో కొట్టుకుపోయి మరణించిన ఉపాధ్యాయుల కుటుంబాలకు మంత్రి గుమ్మిడి సంధ్యారాణి ప్రగాఢ సానుభూతి తెలిపారు. కేంద్రం నుంచి 10 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం తరఫున 5 లక్షల చొప్పున పరిహారం అందిస్తామన్నారు. మృతుల కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చారు.
వాగు దాటుతుండగా పాచిపెంట మండలంలో ఇద్దరు ఉపాధ్యాయులు, వాళ్ళు ఒక 1.5 మంత్ అయింది. మొన్న రీసెంట్గా ఏకలవ్య పాఠశాలలో ఉద్యోగం పొందినటువంటి ఉపాధ్యాయులు ఇద్దరు. ఆ అమ్మాయి ఆర్తి బాడీ దొరికింది, ఆ మార్నింగ్ మహేష్ బాడీ దొరికింది. ఆ ఇద్దరిని కూడా ముఖ్యమంత్రి గారు ఫ్లైట్లో పంపించమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఆ తల్లిదండ్రులను చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. వాళ్ళ ఏరియాలో మళ్ళీ అక్కడ కూడా అంబులెన్స్లు ఏర్పాటు చేసి ఫ్లైట్ దిగిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళకి అంబులెన్స్లో వాళ్ళ ఇంటి వరకు తీసుకెళ్ళి విడిచిపెట్టాం. అయితే ఆ కుటుంబానికి నిజంగా చాలా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబంలో ఒక్కొక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక్కొక్క ఫ్యామిలీకి 10 లక్షల రూపాయలు, మన AP నుంచి ముఖ్యమంత్రి వర్యులు 5 lakhs, ఇలా మొత్తం టోటల్గా 15 lakhs ఆ కుటుంబానికి ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.